Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో తక్కువ టైంలో మంచి స్పైసీ స్పైసీగా సూపర్ టేస్టీగా ఉండేలాగా కుక్కర్లో ఆలూ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూడండి, చాలా బాగుంటుంది. అయితే ఈ ఆలూ పులావ్ ఎలా తయారు చేయాలో చూడాలంటే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మా ఫ్రెండ్స్. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ నిండుగా బియ్యాన్ని పోసుకోవాలి. బాస్మతి బియ్యాన్ని అయినా పోసుకోవచ్చండి, మన ఇష్టం అన్నమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ పోసుకొని ఈ బియ్యాన్ని 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత ఇందులో ఉండే వాటర్ అంతా వంపేసుకొని మరలా ఈ బియ్యం మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఈ బియ్యాన్ని కనీసం 20 నిమిషాల పాటైనా నాననివ్వాలి. ఇప్పుడు ఆలూ పులావ్ తయారు చేయటం కోసం స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని ఇందులోకి 2 లేదా 3 గంటల వరకు ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత చిన్న స్పూన్ నిండుగా షాజీరా వేసుకోవాలి. అలాగే బిర్యానీ ఆకు, 2 లవంగాలు, జాపత్రి, అనాస పువ్వు, 2 మరాఠీ మొక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఈ ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు 2-3 నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ కాస్త మెత్తబడిన తర్వాత ఇందులోకి కచ్చపచ్చగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక స్పూన్ వరకు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమోటాలు చిన్న సైజువి 2 తీసుకున్నానండి. ఈ టమోటాలంతా ఇలా కాస్త మెత్తపడిన తర్వాత ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లగడ్డలను వేసుకొని ఈ ఉల్లగడ్డలు కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కల్లుప్పును వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లగడ్డలు మీడియం సైజువి 2 వరకు తీసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టి మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ కూరగాయ ముక్కలన్నింటినీ కాస్త మగ్గనివ్వాలి. ఇప్పుడు చూడండి, కూరగాయ ముక్కలంతా కాస్త మగ్గిపోయాయి కదా. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని, పుదీనాను వేసుకోవాలి. అలాగే కారానికి తగినట్లుగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారపొడిని, కొంచెం గరం మసాలా పౌడర్ని వేసుకొని ఈ మసాలా పౌడర్స్ అంతా ఈ ముక్కల్లోకి బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే బియ్యాన్ని తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల నిండుగా వాటర్ని పోసుకొని ఈ నీరంతా తెల్లేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు చూడండి, నీరంతా కాస్త తెల్లుతున్నాయి కదా. ఇందులోకి మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, కొంచెం నెయ్యిని వేసుకొని ఈ బియ్యాన్నంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కుక్కర్ మీద ఉండే ఆవిరంతా పోయిన తర్వాత మాత్రమే కుక్కర్ మూత తీసేసుకోవాలి.
అంతే అండి, స్పైసీ స్పైసీగా మంచి రుచితో పొడి పొడిగా గుమగుమలాడుతూ ఉండే ఆలూ పులావ్ రెడీ అయిపోతుంది. లంచ్ బాక్సుల్లో కూడా తక్కువ టైంలో చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆలూ పులావ్ని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటున్నానండి. చూస్తేనే నోరూరిపోతుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.